ఫ్రెండ్స్, ఈరోజు తెలుగు అక్షరమాల హల్లులు నేర్చుకుందామా? వచ్చేయండి. అచ్చులు అయిపోయాయి, ఇప్పుడు హల్లులు నేర్చుకుందాము. కా నుంచి బండిరా వరకు ఎంతమందికి తెలుసో చేతులు ఎత్తండి. అందరికీ తెలుసా? సరే చదివేద్దాం. ఖ కమలము. ఎంతమందికి ఇష్టం కమలం పూలు? ఖ ఖడ్గము. రాజుగారు యుద్ధానికి సై అంటున్నారు. ఘ గంప. గంపతో ఎన్ని వెరైటీలు ఉన్నాయి మీకు తెలుసా? ఘ ఘంట. గంటని దేనికి ఉపయోగిస్తాం? మనల్ని అలర్ట్ చేయడానికి. ఇన్యా విజ్ఞానాన్ని నేర్చేసుకుందాం, వచ్చేయండి, సరేనా? చ చందమామ. చందమామ రావే జాబిలి రావే అమ్మ మనకి గోరుముద్దలు పెట్టింది, మీకు అందరికీ తెలుసా? చ ఛత్రము. గొడుగుని ఎండాకాలంలో వర్షాకాలంలో తీసుకెళ్ళాలి జాగ్రత్తగా. జ జడ. ఉదయం సాయంత్రం వేసుకోవాలి, నీట్గా దువ్వుకుందామా? ఝ జెండా. జెండానికి మనం జేజేలు కొడదాం, సరేనా? ఈని హల్లులు నేర్చుకుందాం, వచ్చేయండి, సరేనా? ఠ టమాటా. అమ్మ మన కోసం ఎన్ని వెరైటీలు చేస్తుంది? ఠ కంఠం. కంఠంతో ఎన్నో చేయొచ్చు. ఏం చేయొచ్చు? ఢ డబ్బా. డబ్బులని రూపాయి రూపాయి కూడబెడితే మనకి బోల్డు డబ్బులు అవుతుంది, తెలుసా? ఢ ఢమరుకం. మనం వాయించామా మనల్ని అమ్మ వాయిస్తుంది, సరేనా? అణ వీణ నేర్చుకుందామా సెలవుల్లో? తల థ తల. తలతో ఆలోచన చేస్తాం. ధ రథం. రథం మీద రాజుగారు యుద్ధానికి సై అంటున్నారు. ధ దండ. దండ మంచి పనులు చేస్తే మనకి వేస్తారు. ధ ధనం. ధనం మితిమీరి ఖర్చు పెట్టకూడదు, పొదుపుగా వాడుకోవాలి. నా నక్క. చిత్తులు మారి నక్క, జాగ్రత్తగా ఉండండి, సరేనా?
ఫ ఫలక. మన మొదటి అభ్యాసం పలకతో స్టార్ట్ అవుతుంది, అవునా? ఫ ఫలము. మనం ఉదయం సాయంత్రం మనం ఫలం తింటే మంచిది. బ బంతి. ఎంతమంది ఏ ఏ ఆటలాడతారు బంతితో తెలుసా? భ భలూకము. రండిరా ఎండలో తిరగకండి అంటుంది. మ మంచము. మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు, మంచిది కాదంట. యా యంత్రము. యంత్రంతో ఇప్పుడు మనుషులు కూడా యంత్రంలా తయారవుతున్నాం. రా రవి. సన్ సూర్యుడు రాగానే మనం లెగుస్తున్నాం ఇప్పుడు. లా లత. ఎంతమందికి మొక్కలంటే ఇష్టం? అందరికీ ఇష్టమేనా? వా వంకాయ. వంకాయతో అమ్మ మంచి మంచి రుచుల వంటలు చేస్తుంది. ష శంకరుడు మీరు మంచి పనులు చెయ్యండి అని చెప్తున్నాడు. ష పుష్పము. పుష్పం బాగుంటున్నాయి కదా. స సబ్బు. సబ్బుతో చేతులని శుభ్రం కడగాలి బయటికి వెళ్ళి వచ్చినప్పుడు, సరేనా? హ హంస. హంస ఎంత బాగుంటుందో కదా, కదూ. అళ తాళం. ఇంటికి తాళం వేస్తాం కదూ, నోటికి కూడా వేయాలి. క్ష క్షత్రియుడు మన శత్రు రాజ్యానికి యుద్ధం చేయడానికి సై అంటున్నాడు, వెళ్దామా? ర బండిరా రంపం. రంపంతో ఏం చేస్తాం తెలుసా? Please subscribe my channel. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.